ముప్పై ఐదవ మైత్రి క్రికెట్ ట్రోఫీ ముగింపు వేడుకల నిర్వహణ కార్యక్రమంలో బీఆర్ఎస్ యువ నాయకులు మాదిరి పృథ్వీరాజ్ పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్‌చెరు మైత్రి మైదానం క్రికెట్ అభిమానులతో కిక్కిరిసిపోగా, ఈ ట్రోఫీ ముప్పై ఐదేళ్ల క్రికెట్ స్ఫూర్తికి ప్రతీకగా నిలిచింది. బీఆర్ఎస్ యువ నాయకుడు మాదిరి పృథ్వీరాజ్ ఈ వేడుకల్లో పాల్గొని ఆటగాళ్లకు మరింత ఉత్సాహాన్ని నింపారు. విజేతలు మరియు రన్నర్స్ అప్ టీమ్స్ను అభినందించిన పృథ్వీరాజ్, ఆటగాళ్ల ప్రతిభను కన- ప్రశంసిస్తూ, ఆటలో విజయం కంటే స్పోర్ట్స్ మ్యాన్షిప్ ముఖ్యమని తెలిపారు. ఫైనల్ మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగగా, ఆటగాళ్ల కఠోర శ్రమ అందరి మన్ననలు పొందింది. మైత్రి క్రికెట్ కమిటీ సభ్యులు మాదిరి పృథ్వీరాజ్ను శాలువాతో సత్కరించి, ఆయనతో తమకు గల సాన్నిహిత్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఆద్యంతం స్పోర్టివ్ స్పిరిట్తో ప్రేరేపించేలా నిలిచిన ఈ టోర్నమెంట్ నిర్వాహకులకు, విజేతలకు, భాగస్వాములకు అయిన అందరికీ మాదిరి పృథ్వీరాజ్ అభినందనలు తెలిపారు.